అయితే మా అత్తగారి క్యారెక్టర్ నేను ఒకటి చెప్పచ్చో ఇక్కడ తెలీదు. నేను ఫస్ట్ టెలివిజన్ చేస్తుంటే చెన్నైలో మా నాన్నగారికి ఎన్నోసార్లు వైఫ్ వేశారు ఆవిడ, అన్నపూర్ణ గారు అంటే సీనియర్ మోస్ట్. అన్నపూర్ణ గారు అంటే శశిరాణి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, గుమ్మడి గారికి, నాన్నగారికి. ఆవిడ నేను టీవీ సీరియల్ చేస్తుంటే అది వచ్చి ఎంత ఎంతమంది అయ్యా పిల్లలు నీకు? ఒక్కడే అండి, ఒక్కడే అండి, ఒక్కడే, ఇద్దరు లేకుండా ఏంటి అని. ఎందుకులేండి ఇంకోళ్ళు భూమి మీదకి మళ్ళీ మళ్ళీ వాళ్ళు వచ్చి స్కూల్లో వెళ్ళి బెంచ్ మీద కూర్చొని చదివి ముడ్డి పాలిష్ చేసి వాళ్ళు దెబ్బలు తిని మళ్ళీ వాళ్ళు ఎదిగి మళ్ళీ ఉద్యోగం, ఎందుకండి తరిద్రం అంతా, మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మొక్కొని మళ్ళీ లైఫ్ బాగుండాలి, ఇదే ప్రాసెస్. మళ్ళీ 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 ఇంకోళ్ళు మళ్ళీ భూమి మీద ఊరుకోయా, ఇంకోళ్ళు అంటూ ఉండాలి, అమ్మాయి అంటూ ఉండాలి, అమ్మాయి పుడితే మళ్ళీ పెళ్ళి వస్తాయా, కష్టాలు వస్తాయి, తీర్చాలి, పంచాయతీ చేయాలి, లేకపోతే లైఫ్ ఏంటి అని ఆవిడ చెప్తే మా అమ్మ చెప్పి మా అమ్మ చెప్పి అప్పుడప్పుడు అన్నపూర్ణ గారు, తర్వాత కూతురు పుట్టిందిలేండి, ఆవిడతో కాంబినేషను. నువ్వెవడోయ్యా సంపాదించడానికి, వాళ్ళ అదృష్టం వాళ్ళు సంపాదిస్తాయి, నువ్వెవడో సంపాదించడానికి. ఆవిడ లాంగ్వేజ్ అలా ఉంటుంది, ఆ త్రో అలా ఉంటుంది, ఆ కాన్ఫిడెన్స్ అలా, ఇంకా అలాగే ఉన్నారు ఆవిడ. అదే ఆవిడ అందం, అది బ్యూటీ. ఆవిడ చూస్తే అందం, ఎనర్జీ, బ్యూటీ. అన్నపూర్ణ గారిని చూస్తే నువ్వెవడోయా, తను తెచ్చుకుంటుంది ఆ నేటివిటీ. ఆవిడ అత్తగారు కూర్చొని ఆవిడ చేస్తుంటే నేను చాలా ఎంజాయ్ చేశాను. ఆవిడ పోయిన సీను, దాని నెక్స్ట్ ఆవిడ. తర్వాత హర్ష గారు, బా ఏం చేశారండి హర్షవర్ధన్ గారు, అద్భుతంగా రా, అసలే ఎంత కూల్గా రా, వైఫ్ ఏమో మెర్రాఫ్ అంటే రా, ఆ మురిసిపోతుంటాడు పాపం. అది బ్యూటిఫుల్ కెమిస్ట్రీ లక్ష్మణ్, ఎక్స్ట్రాడినరీ. కూర్చో కూర్చో సరే మాట్లాడుకోండి. అలాగా హర్ష గారు అంటే ఇవాళ కూల్గా ఎందుకుందంటే సినిమా బాగుంది కాబట్టి ఆనందం, అందరూ బాగా చేశారు, అందరూ అది వేరే మూడ్ అది. అయితే మన అయితే ఇంకోటి ఏంటి, మన ప్రవీణ్ నాకు చాలా ఇష్టడు. మా ప్రవీణ్ గారు, నేను మా ప్రవీణ్ కొత్త బంగారు లోకం అప్పుడు రైల్వే స్టేషన్ సీన్లో ఇద్దరం కూర్చొని కెరీర్ అప్పుడే స్టార్ట్ అయింది. ఇందులో బామ్మర్ది క్యారెక్టర్ చాలా బాగా చేశాడు అతను. అందులో ఎస్పెషలీ ఎక్కువ నేనంటే Rao Ramesh గారు అంటే ఏదో చెప్తాడు, ఎవడో మారతాడు, ఇన్స్పిరేషన్ కోట్ ఇస్తాడు, జీవితాలు మారతాయి. Rao Ramesh వచ్చి ఇక్కడ మాట్లాడే సినిమా ఒక క్యాటలిస్ట్. అలాంటి అతనికి అతను మాట్లాడతాడు, but I don't I don't want reveal. అతను అంత కామెడీగా చేసి ఆ సీన్ చాలా బాగా చేశాడు ప్రవీణ్. అతనికి అతను హెల్ప్ చేశాడు. అలాగే మన శివనారాయణ గారు మా ఇంటి నేబరు, పక్కోడ మీద అదో రకమైన డౌట్, తలుపు తీయగానే ఇలా సొ ఎందుకు ఆ డౌట్ సార్ అని నవ్వేశాను. ఎంత బాగా చేశాడండి ఆ క్యారెక్టర్. ఇద్దరిని తలుపు తీసి టిఫిన్ ఇవ్వడానికి వచ్చే డౌట్గా చూడడం, అలాగే ఏంటో అంత డౌట్ మాదేంటో. ఆయన కానీ మిర్చి కిరణ్ కానీ ఇంకెవరన్నా మిస్ అయ్యామా అంటే అజయ్ అండి. నాకు అజయ్ గారు ఫస్ట్ చెప్పారు ఈ సినిమా క్యారంలో, ఈ సినిమా ఆడుతుంది రమేష్ గారిని, క్యారంలో వెళ్ళిపోతాయని చెప్పాడు. ఆయన ఎంత బాగుంటుందో ఆ కటింగ్ షాప్లో సీను, ఏంటంటే నీ జుట్టు చూస్తే ఇన్స్పిరేషన్ రావాలి కటింగ్ చేసుకుందా, నీదేంటి గుండుగా ఉంది, ఆ సీన్ చాలా బాగుంది అజయ్ గారి పెర్ఫార్మెన్స్ కానీ. సో ప్రతి వాళ్ళు ఈ సినిమా ఏదో డైలాగులు చెప్పి వెళ్ళిపోయినట్టు కాదండి, ప్రతి వాళ్ళు కంట్రిబ్యూట్ చేశారు ఈ సినిమాకి. తెలుగు నటులు అవ్వడం వల్ల కాంప్లిమెంట్ చేశారు. Yes, I'm true, they have contributed for this film, all Telugu actors.